గత ఎన్నికల్లో కేవలం ఐదు లక్షల ఓట్ల తేడాతో అధికారాన్ని కోల్పోయిన ప్రతిపక్ష నాయకుడు వైఎస్ Jagan ఈసారి అందుబాటులో ఉన్న ఏ అవకాశాన్ని వదలకుండా ముందుకు సాగుతున్నాడు. ఇప్పటికే గత మూడేళ్లుగా చంద్రబాబు ప్రభుత్వం పోరాడుతున్న Jagan ప్రజల్లో ఆదరణ పెరిగింది. చంద్రబాబు హయాంలో అవినీతి, అరాచకం పెరిగిపోవడంతో మెజార్టీ ప్రజల్లో తీవ్రత వ్యతిరేకత ఏర్పడింది. చంద్రబాబు ప్రభుత్వంపై అన్ని వర్గాల్లో పెరిగిన వ్యతిరేకతను క్యాచ్ చేసుకుని వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి రావడానికి వైఎస్ Jagan విజయవాడ వేదికగా భారీ స్కెచ్ వేస్తున్నాడు. గత ఎన్నికల్లో రాజధాని ప్రాంతంగా విజయవాడను వ్యతిరేకించినందుకు కృష్ణా, గుంటూరు జిల్లాలో ప్రజలు Jaganపై కొద్దిగా వ్యతిరేకత ఏర్పడింది. దీంతో ఈ రెండు జిల్లాల్లో వైసీపీ ఘోరంగా దెబ్బతింది. అందుకే ఇప్పుడు Jagan రాజధాని ప్రాంతంపై ఫోకస్ పెట్టారు. ఈ మధ్య హైదరాబాద్ లోటస్ పాండ్లో కంటే విజయవాడలో పలు కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అసెంబ్లీలో జరిగిన సమయంలో తనతో పాటు ఎమ్మెల్యేలందరూ విజయవాడలో ఉండేలా వసతులు కల్పించాడు. ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు చంద్రబాబు ప్రభుత్వాన్ని ఎండగడుతూనే అగ్రిగోల్డ్, గుంటూరు మిర్చి రైతులు, వివిధ సమస్యలపై పోరాడుతున్న వర్గానికి వారు మద్దతుగా ర్యాలీని, ధర్నాలతో పాల్గొని వారికి సంఘీభావం ప్రకటించారు. అంతేకాదు, రాజధాని ప్రాంతంలో స్వయంగా ఇంటిని కట్టుకోవడమే కాకుండా పార్టీ కార్యాలయాన్ని కూడా భారీ ఎత్తున నిర్మించబోతున్నాడంట. తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్లీనరీ సమావేశాలు కూడా విజయవాడలోనే భారీ ఎత్తున నిర్వహించాలని నిర్ణయించుకున్నాడంట. జూలై నెలలో జరగబోతున్న ఈ ప్లీనరీ లక్షలాది మంది కార్యకర్తలు ప్రజలతో నిర్వహించి ఆ రోజు నుంచి Jagan వచ్చే ఎన్నికల్లో సమరభేరి మోగించబోతున్నట్లు సమాచారం.